ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సందర్భం లోపల భారత రైతాంగం అంతా కూడా గత పన్నెండు రోజులుగా ఢిల్లీని చుట్టుముట్టి మైనస్ ఉష్ణోగ్రతలలో కూడా వారందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఎంఎస్పిని చట్టబద్ధం చేయాలని చెప్పేసి ఈరోజు కోరుతూ చట్టాలను పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి భారత రైతులు కోరుతున్నటువంటి సందర్భం లోపల వారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా భారత బంద్ నిర్వహిస్తున్నటువంటి సందర్భం లోపల వరంగల్ బంద్ను కూడా వరంగల్ ప్రజలు నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తాను. వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా ఈరోజు భారత రైతాంగంతో వారికి సయోధ్యగా వారికి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తాను. తక్షణమే భారత ప్రభుత్వం నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎంఎస్పిని చట్టబద్ధం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కార్పొరేట్ వ్యవసాయీకరణతోటి భారత రైతాంగం పూర్తిగా నిర్వీర్యమయ్యేటటువంటి అవకాశం ఉన్నందున ఆ చట్టాలను కూడా రద్దు చేయాలని చెప్పేసి వరంగల్ జిల్లా ప్రజల పక్షాన కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు అంబేద్కర్ సెంటర్ నుండి అమరవీరుల స్తూపం వరకు భారీ ర్యాలీని మేము కొనసాగించాం. ఖచ్చితంగా రైతాంగంతో వరంగల్ జిల్లా ప్రజలు ఉంటారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర సమితి సంపూర్ణ మద్దతును ప్రకటించినటువంటి సందర్భంలో కూడా వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను.
గుడిమల్ల రవణ నాయకత్వం, గుడిమల్ల రవణ నాయకత్వం, గుడిమల్ల నాయకత్వం, రవణ నాయకత్వం, గుడిమల్ల రవణ.
బంద్ చేసి నడుస్తున్నాం.